అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రీ లలిత సహస్రనామ స్తోత్రం పారాయణ చేసుకుందాము. ఎటువంటి తప్పులు లేకుండా చదువుకోవాలి. తప్పులు ఏమైనా చదివినట్టు కనిపిస్తే, ఉచ్చారణ దోషాలు ఏమైనా అనిపిస్తే క్షమించమ్మా అని అమ్మవారిని వేడుకోవాలి. దీని ముందు వీడియోలో నలభై వరకు పారాయణ చేసుకున్నాము. ఇప్పుడు నలభై ఒకటి నుండి పారాయణ చేసుకుందాము. భవానీ భావనాగమ్య భవారణ్యకుటారికా, ఇవి మూడు నామాలు. భవానీ వరకు ఒకటి, భావనాగమ్య వరకు మరొకటి, భవారణ్యకుటారిక వరకు మరొకటి. భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని, ఇవి మూడు నామాలు. భద్రప్రియ వరకు ఒకటి, భద్రమూర్తి వరకు మరొకటి, భక్త సౌభాగ్యదాయిని వరకు మరొకటి. భక్తిప్రియ భక్తిగమ్య భక్తివశ భయాపహ, ఇవి నాలుగు నామాలు. భక్తిప్రియ వరకు ఒకటి, భక్తిగమ్య మరొకటి, భక్తివశ వరకు ఒకటి, భయాపహ వరకు మరొకటి. శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని, ఇవి నాలుగు నామాలు. శాంభవి వరకు ఒకటి, శారదారాధ్య వరకు ఒకటి, శర్వాణి వరకు ఒకటి, శర్మదాయిని వరకు మరొకటి. శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్రనిభానన, ఇవి నాలుగు నామాలు. శాంకరి వరకు ఒకటి, శ్రీకరి వరకు ఒకటి, సాధ్వి వరకు ఒకటి, శరత్చంద్ర నిభానన వరకు మరొకటి. శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన, ఇవి నాలుగు నామాలు. శాతోదరి ఒకటి, శాంతిమతి మరొకటి, నిరాధార వరకు ఒకటి, నిరంజన వరకు మరొకటి. నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరంకుల, ఇవి ఐదు నామాలు. నిర్లేప వరకు ఒకటి, నిర్మల వరకు ఒకటి, నిత్య వరకు ఒకటి, నిరాకార వరకు ఒకటి, నిరాంకుల వరకు మరొకటి. ఇవి ఐదు నామాలు. నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవ, ఇవి కూడా ఐదు నామాలు. ఇవి కలిపి మాత్రం పారాయణ చేయకూడదు. నిర్గుణ వరకు ఒకటి, నిష్కల వరకు ఒకటి, శాంత ఒకటి, నిష్కామ వరకు ఒకటి, నిరుపప్లవ వరకు మరొకటి. నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ, ఇవి నాలుగు నామాలు. నిత్యముక్త వరకు ఒకటి, నిర్వికార వరకు ఒకటి, నిష్ప్రపంచ వరకు ఒకటి, నిరాశ్రయ వరకు మరొకటి. నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర, ఇవి నాలుగు నామాలు. నిత్యశుద్ధ వరకు ఒకటి, నిత్యబుద్ధ వరకు ఒకటి, నిరవధ్య వరకు ఒకటి, నిరంతర వరకు మరొకటి.
ఇలా విడివిడిగా నామాలైతే పారాయణ చేసుకోవాలి. భవానీ భావనాగమ్య భవారణ్యకుటారికా భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియ భక్తిగమ్య భక్తివశ భయాపహ శాంభవీ శారదారాధ్య శర్వాణి శర్మధాయిని శాంకరి శ్రీకరి సాధ్వి చరచంద్రనిభాననా శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరంకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర. ఇలా ఎటువంటి తప్పు లేకుండా పారాయణ చేసుకోండి. తప్పులు అనిపిస్తే మాత్రం అమ్మను వేడుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.